దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించనంటే నువ్వు మురికిగా ఉన్నప్పుడు కూడా సరే శుభ్రం చేసుకుంటానులే అనేంత, పెంట కుప్పల మీద పడున్న స్థితిలో నుండి నిన్ను తీసుకొచ్చి నీ మస్తు కడిగి, నీ మురికి కడిగి, నీకున్నటువంటి బుద్ధిహీనతను శుభ్రం చేసుకుని, నీకున్నటువంటి భయంకరమైన పాపాన్ని కడిగి, నీ దోషాన్ని కడిగి, నీ మరకల్ని కడిగి, నీ అపవిత్రతను కడిగి, నిన్ను ఒక అందమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి, ఒక శుభ్రమైన పరిశుభ్రమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి నిన్ను తన గుండెలకు హత్తుకోవాలనేంతగా నిన్నేం చేశాడు ఆయన? ప్రేమించాడు. అప్పుడప్పుడు సంఘంలో కొంతమంది సామాజిక సేవ చేసేవాళ్ళు కనబడుతుంటారు. రోడ్ల మీద ఉన్న పిచ్చోళ్ళని, రోడ్ల మీద మతిస్థిమితం లేకుండా జుట్టంతా చెదిరిపోయి చండాలంగా మారిపోయి తిరుగుతున్న వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి వాళ్ళ తలంతా కత్తిరిస్తారు. కొంతమందికి అయితే గుండు చేస్తారు శుభ్రంగా, ఆ తల వెంట్రుకలన్నీ గొరిగేసి, ఆ గెడ్డమంతా గొరిగేసి, వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి స్నానం ఉండదో శుభ్రంగా వాళ్ళ మీద ఈ సబ్బు పోసి బాగా రుద్ది ఆ ఒళ్ళంతా కడిగి పాత బట్టలన్నీ తీసేసి, ఆ ఒంటికి ఏమైనా గాయాలుంటే ఆయింట్మెంట్లు అవి పూసి స్టిక్కర్లు అంటించి కొత్త బట్టలు వేసి వాళ్ళని అలంకరించి ఏ అనాథాశ్రమాలకో లేదా ఏ పిచ్చి ఆసుపత్రులకో తీసుకెళ్ళి వాళ్ళను అక్కడ అప్పగించి వస్తూ ఉంటారు. ఇలా సామాజిక సేవ చేసేవాళ్ళు సమాజంలో చాలామంది కనబడుతుంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు యూట్యూబ్లో మనకి కనబడుతుంటాయి. అంటే అది నిజంగా గొప్ప మేలు అని ఒకవేళ మీరు అనుకుంటే, బాగా అర్థం చేసుకోండి, అది గొప్ప మేలు అనుకుంటే యేసుక్రీస్తు ప్రభువు కూడా మానవుల ఎడల చేసిన మేలు ఖచ్చితంగా అలాంటిదే. అర్థమైందా? ఏ స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు నువ్వు చెప్పగలవా? ఏ స్థితిలో నువ్వు ప్రభు నిన్ను ప్రేమించాడు? అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు. అవును. ఈమె వ్యభిచారి అంటే ఎవరైనా ప్రేమిస్తారా? తాళి కడతారా? తాళి కడతారా? ఈమె వ్యభిచారి బాబు, ఈమె పొట్టకుట్టు కోసం వ్యభిచారం చేస్తూ ఉంటుంది, ఆమె వృత్తే వ్యభిచార వృత్తి అంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇష్టపడతారా? పోనీ ఇష్టపడతారా? ఇష్టపడరు, పెళ్లి చేసుకోరు. ఆమెతో పిల్లల్ని కనడానికి కూడా ఎవరికి ఇష్టం ఉండదు కదా. కానీ క్రీస్తు ప్రేమించిన వారిలో ఎలాంటి వారు ఉన్నారు మీరు చెప్పండి. క్రీస్తు ప్రేమించిన వారిలో ఎలాంటి వారు ఉన్నారమ్మా మీరు చెప్పాలి ఈ రాత్రి. అదే ఒప్పుకోలంటే దాన్ని ఏమంటారు? ఒప్పుకోలు, పాపపు ఒప్పుకోలు. యేసు ప్రభువు ప్రేమించిన వారిలో పరిశుద్ధుల్ని ప్రేమించాడు ఆయన.
పవిత్రుల్ని ప్రేమించాడా? నీతిమంతుల్ని కోరుకున్నాడా ఆయన? ఎవరిని కోరుకున్నాడు ఆయన? ఎవరి యొద్దకు దిగొచ్చాడు? ఎవరిని ఇష్టపడ్డాడు? ఎవరిని కావాలనుకున్నాడు? ఎవరిని సంఘంలోనికి తీసుకురావాలనుకున్నాడు? అసలు అక్కడ చెప్పబడుతున్న వచనమే అది కదా. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ఎలాంటి స్థితిలో ప్రేమించాడో చెప్తున్నాడు. కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను ఇక ఉండకూడదు అనుకున్నాడంట. అంటే అవి ఉన్న స్థితిలో నిన్ను నన్ను ప్రేమించాడు. అవి నీకు నాకు ఉన్న స్థితిలో నిన్ను నన్ను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను. అప్పటికి నీకేమి లేదు, అప్పటికి నీకేమి లేదు, పరిశుద్ధత లేదు, అప్పటికి నీకు ఏమి లేదు, నిర్దోషత్వము లేదు.
మహిమగల సంఘముగాను.
ఈ పరిశుద్ధత లేదు, నిర్దోషత్వం లేదు, ఏమీ లేని స్థితిలో, మురికి పట్టిపోయిన స్థితిలో, చెడిపోయిన స్థితిలో, పాడైపోయిన స్థితిలో, గలీజ్గా ఉన్న నిన్ను ప్రేమించాడు. లోకంలో ఏ ప్రేమికుడు అలాంటి ప్రేమ కలిగిన వాడు లేడు. లోకంలో ఏ ప్రేమికుడు అలాంటి వారిని ప్రేమించడు.